శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఏ ఏ గ్రహాలు, ఏ ఏ నక్షత్రాలు ఉంటాయి, ఆ నక్షత్రాలు ఏ అక్షరాలతో ఉంటాయి, అసలు ఈ వృషభ రాశి యొక్క ప్రత్యేకత ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదములు ఉంటాయి. అలాగే రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. ఈ కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో ఉన్న వాళ్ళ యొక్క అక్షరములు పేరు ఏముంటుంది అంటే, కృతికా నక్షత్రం రెండో పాదం వారికి ఈ అనే అక్షరం, అంటే ఈశ్వర్ గాని ఈదయ్య అన్న పేరుతో ఉన్నటువంటి వాళ్ళు. అలాగే మూడో పాదం ఉన్నటువంటి వారికి ఏంటంటే కృతికా 3 పాదం ఊ అంటే ఉపేంద్ర, ఊర్మిళ ఇలా. అలాగే నాలుగో పాదం ఏ అంటే కొంతమంది ఎంకన్నా అని పెట్టుకుంటారు, వెంకన్న అని పెట్టుకోరు, పేరే అలా పెట్టుకుంటారు, లేదా ఏదులయ్య ఇలా పేర్లు ఉంటాయి. కాబట్టి వారికి సంబంధించి కృతికా నక్షత్రం అది నాలుగో పాదం కింద లెక్క. అలాగే రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఒకటో పాదం ఓ అనే అక్షరం, రెండో పాదం బా అనే అక్షరం, మూడో పాదం బి అనే అక్షరం, నాలుగో పాదం వు అనే అక్షరంతో పేర్లు ప్రారంభం అవుతాయి. అయితే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో వే మరియు ఓ అనే అక్షరములు ఉంటాయి. అయితే ఈ వృషభ రాశి వాళ్ళు ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనే విషయాన్ని చూసుకున్నట్టయితే, వృషభ రాశిలో మనకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు తెల్ల సంపెంగ, జాజి, మాలతి, మల్లి, నందివర్ధన పుష్పములతో గనక వీరు నిత్య అర్చన చేయడము, వేద బ్రాహ్మల చేత మంచి ఆశీర్వాదం తీసుకోవడము, వీరి జీవితంలో ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఈ విధంగా చేసిన విశేషమైనటువంటి సత్ఫలితాలు ఈ కృతికా నక్షత్రం 2, 3, 4 పాదముల వారికి ఉంటుంది. అలాగే రోహిణీ నక్షత్రం విషయానికి వస్తే, ఏదైనా సరే ఉన్నతమైనటువంటి యోగులు అంటే మన ఇంటి ముందుకు కానీ ఎక్కడికైనా సరే కొంతమంది యోగులు భిక్షాటనకు రావడం, లేదా మనం ఎక్కడికన్నా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనకు యోగులు కొంతమంది కనిపిస్తూ ఉంటారు. అలాగే ఎద్దులు, ఆవులు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. పర్వతాలు కూడా కనిపిస్తుంటాయి. వారిని అంటే పర్వతాలకు వెళ్ళినప్పుడు ఏమన్నా ట్రెక్కింగ్ చేసేటప్పుడు వాడికి దండం పెట్టుకోవడం, వాటికి చేసే సంస్కరణలు చేయడం, యోగులు కనిపిస్తే వాళ్ళకి భోజనాదులు ఏవైనా సరే కాస్త సాత్వికమైన ఆహారాన్ని అందించడం, ఇలాంటివి చేయడం వీరికి ప్రత్యేకమైనటువంటి విషయాలు. ముఖ్యంగా తెల్లని ఎద్దు, సాధారణంగా మనం గోపూజ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా తెల్లని ఎద్దు కూడా కనిపిస్తే, తెల్ల వర్ణంలో ఉన్న ఎద్దు లేదా ఏదైనా సరే నందిగా భావించి శివాలయం దగ్గర గనక ఉంటే గనక పూజిస్తే ఇంకా మంచిది. గోసేవ వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదములు ఉన్నటువంటి వారు కాబట్టి ఏవైనా సరే ఎవరైనా సరే కాస్త సంగీతం వాయించే వాళ్ళు కానీ, ఏవైనా సరే అమ్మవారి ఆలయంలో ఎవరైనా సరే సంగీతం వాయిస్తుంటే వారికి ప్రత్యేకంగా ఏవైనా సరే వస్త్రములు దానం చేయడం మంచిది. అలాగే అమ్మవారి ఆలయంలో ఏ అమ్మవారైనా పర్వాలేదండి, ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం గనక అమ్మవారికి ఈ మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2 పాదముల ఉన్నవారు దానం చేయడం విశేషమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి శుక్రుడు రాశాధిపతి కాబట్టి లలిత కళలకు సంబంధించి విశేషమైనటువంటి ఆసక్తి ఉంటుంది. ఎవరైనా పిల్లలు ఈ ప్రకారంగా కనుక ఆసక్తి ఉంటే ఎట్టి పరిస్థితుల్లో వారిని కాస్త ఎంకరేజ్ చేసేటువంటి విధంగా ఉండాలి తప్ప డిస్కరేజ్ మాత్రం చేయకూడదు. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో నా నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలా మంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి?
ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 2025 రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఏ మాసానికి తగ్గట్టుగా, అంటే ఏ నెలకు తగ్గట్టుగా ఆ నెల రెమెడీస్ చెప్తూ ఉన్నాం. అలాగే ప్రతి నెల మనం ఏం పూజలు చేయాలో చెప్తున్నాం. కానీ సాధారణంగా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు నాది తులారాశి. మరి తులారాశిలో నా నక్షత్రం ఏంటి అంటే స్వాతి నక్షత్రం. సో ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే పాపం చాలా మంది వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే తెలుసు. ఆ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయాలి మరి?
ఈ డేట్ ఆఫ్ బర్త్లు టైంలు లేవు. అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేసేటువంటి వీడియో ఇది. దయచేసి ఈ వీడియో ప్రతి రాశికి సంబంధించి ఏ గ్రహ సంచారం ఉంటుంది, వాళ్ళ అక్షరాలు ఏముంటాయి, ఏ పేరుతో స్టార్ట్ అవుతుంది అనేది చెబుతూ ప్రత్యేకంగా వాళ్ళు ఏ రెమెడీస్ చేసుకోవాలి, లైఫ్ టైం వాళ్ళు ఈ రెమెడీస్ చేసుకోవడం అనేది వారికి సహాయంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెబుతా. అయితే ఇవన్నీ కూడా గోచారానికి సంబంధించినవి మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ జాతకం వేరు. మీ పర్సనల్ జాతక రీత్యా మీది పక్కాగా ఇదే నక్షత్రం అయితే మీరు ఆ నక్షత్రానికి తగ్గటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు గ్రహ సంచారాన్ని బట్టి. నేను ఇప్పుడు చెప్పేది బేసిక్ రెమెడీ అన్నమాట. కాబట్టి లేదండి నాకు పూర్తి జాతకం కావాలి, నా పేరేంటి, డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటి కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే 2025 రూపాయలు కడితే వాళ్ళకి పూర్తి జాతకం ఇస్తా. మళ్ళీ నేను నా మాట మీద నిలబడుతున్నా, ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఫ్రీగా ఇస్తున్నా. అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. ఎట్టి పరిస్థితులలో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నాకు వీడియో షేర్ చేసి 2025 రూపాయలు కట్టి జాతకం చెప్పించుకుంటే వాళ్ళకి ఈ జ్వాలాముఖి మాల ఇస్తా. మేము చెప్పేటువంటి ఈ యొక్క వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొంతమందికి షేర్ చేయండి. వీలైతే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల ఏంటంటే మా ఛానల్ నడిపే వాళ్ళకు కూడా కాస్త బూస్టింగ్ వస్తుంది, ఇంకా ఇంకా డెవలప్ అవుతారు. మీ దాకా ఈ యొక్క వీడియోస్ తీసుకురావడానికి మా వంతు మేము కూడా ఎన్నో రకాల పరిశోధనలు చేసి కృషి చేసి మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెమెడీస్ మీ దాకా తెప్పిస్తాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.